హాయ్ అండి, టేస్టీ తోటకూర వడల్ని ఏ విధంగా చేయాలో చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడ కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని తోటకూర కాడలు కొంచెం ఆకుల్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే శనగపప్పు నేను ఒక 6 అవర్స్ నానబెట్టి పక్కన పెట్టి ఉంచానండి. ఆ శనగపప్పులో కొంచెం వేస్తున్నాను అనమాట. ఈ తోటకూరలోనే నానబెట్టిన శనగపప్పు వేస్తే గ్రైండ్ అవుతుంది అనమాట. ఇది నానబెట్టిన శనగపప్పు మాత్రమే. ఇలా కొంచెం నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టం అనుకుంటే ఇందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను విడిగా వేసాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయ. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఇందులో మిగిలిన పచ్చిశనగపప్పు ఉంది కదా, ఆ పచ్చిశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా నానబెట్టిన శనగపప్పుని ఇందులో వేసేసుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే ముందుగా తోటకూర కాడలు అయితే గ్రైండ్ చేసాం, ఆకు పక్కన పెట్టాం కదా, ఆకు సన్నగా కట్ చేసి ఇందులో వేయాలి, తోటకూర తెలియటం కోసం అనమాట. పచ్చిశనగపప్పు కూడా కొంచెం గ్రైండ్ చేసాం, కొంచెం అందులో వేసాం అనమాట. పచ్చి పప్పులు పప్పుల కింద 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని సరిపడా సాల్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, నేను విడిగా వేసాను. ఇదిగోండి, ఆల్రెడీ మనం చేసి పెట్టుకుంటాం కదా, అది కొంచెం సరిపడా వేసాను అనమాట. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా కలిపి ఇందులో ఏంటంటే శనగపిండి కలుపుకోవాలన్నమాట. శనగపిండి వేస్తేనే కదా ఇదంతా కొంచెం కలిసే విధంగా కలుపుకొని ఆకులకి పట్టే విధంగా ఇప్పుడు శనగపిండి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ మిశ్రమానికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. జారుగా పిండి దీనికి తగ్గ పిండిని మాత్రమే మనం వడచేసి నూనెలో వేయించడానికి వీలుగా ఉండేటట్టు ఎంత పడితే అంత శనగపిండి వేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ మిక్సీ జార్లో కాడలు గ్రైండ్ చేసాం కదండి, దానికి తగ్గట్టు ఇది కలుపుకోవాలన్నమాట. ఆకులు ఇవన్నీ వేసాం కదా, అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదు. 2 కప్పులు శనగపిండి అయితే పట్టిందనమాట. నేను ఇప్పుడు ఒక కప్పుతోటి ఈ తోటకూర కట్టతోటి ఈ వడలైతే వేస్తున్నాను అనమాట. ఒక కట్ట తోటకూరతోటి పై ఆకులన్నీ సన్నగా కట్ చేసేసాను, కాళ్ళన్నీ గ్రైండ్ చేశాను అనమాట మెత్తగా. అంతేను. ఇందులో శనగపిండి 2 కప్పులు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు వడ చేసి వేయటానికి కరెక్ట్గా పిండి మనకి తెలుస్తుంది కదండి, కలిపే దాన్ని బట్టి ఈ విధంగా గట్టిగా ఉందా లేదో చూసుకొని ఇప్పుడు వడలు చేసి గ్రైండ్ మిక్స్ ఇలాగ నూనెలో వేసేసుకోవటమే.
ఇలా జస్ట్ చేతితోటే ఈ విధంగా ప్రెస్ చేసి వేసేసుకోవచ్చు, చాలా ఈజీగాను. అంతేను. ఈ వడలు ఒకేసారి వేయకుండా కొంచెం వేగినాక పక్కన తీసేసి ఇంకో వాయి వేసినాక ఈ వాయి తీసేసినాక మళ్ళీ ఇప్పుడు పక్కన పెట్టినవి వేస్తే వడలు చక్కగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఇది బయట బండి దగ్గర కూడా ఇలానే వేస్తారు వడలు. ఇలాగా సగం వేగినాక, అంటే పూర్తిగా ఒకేసారి వేగిపోవండి, హాఫ్ హాఫ్ వేయించుకుంటేనే ఈ వడలు అనేది టేస్ట్ క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం వేగినాక తీసేసి పక్కన పెట్టేసేసుకొని ఇంకో వాయి వేసుకోవాలి. అది కూడా సేమ్ ఇదే మాదిరి వేగినాక తీసేసినాక ఈ ముందు వేగినవి ఉంటాయి కదా, అవి నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, లోపల వరకు కూడా కుక్ అవుతుంది అన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఇందులో ఉల్లిపాయ వేయలేదండి, కావాల్సి వస్తే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేగుతాయి అన్నమాట ఈ విధంగా వేయించితే. మీకు కనుక నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ అయితే చేయండి. లైక్ చేసి ఇంకా ఇంకొన్ని వీడియోస్ అయితే అబ్జర్వ్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవటమే. ఇలా మొత్తం అన్నిటిని 2 సార్లు వేయించుకుంటే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట, లోపల వరకు కుక్ అయ్యి. నచ్చితే లైక్ అయితే చేయండి.